జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టాలని గౌడ సంఘం డిమాండ్ చేసింది. పాపన్న జిల్లా సాధనకు బహుజనులతో కలిసి కదం తొక్కుతున్న గౌడన్నలు. 21న కలెక్టర్ కార్యాలయం ముందు దీక్షకు భారీగా తరలివస్తున్న గీత కార్మికులు. కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల్లో ఆ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా వివిధ వేదికల్లో వివిధ సందర్భాల్లో నాయకులు ఇచ్చిన హామీ మేరకు జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టాలనే డిమాండ్తో గౌడ్ అన్నలు వివిధ గ్రామాల్లో బహుజనులతో కలిసి కదం తొక్కారు. ఈ నెల 21న జనగామ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టే ఒక్కరోజు నిరాహార దీక్షకు భారీగా తరలివచ్చేందుకు గ్రామ గ్రామాన విస్తృత ప్రచారం చేస్తున్నారు. జిల్లా సాధన సమన్వయ కమిటీ నాయకులు అంబాల నారాయణ గౌడ్, వంగ సదానందం గౌడ్, గౌడ సంఘాల సమన్వయకర్త సీనియర్ జర్నలిస్ట్ కన్నా పరశురాములు, కార్యనిర్వాహక ప్రతినిధి Ambala Raghunath Goud, market committee director Namala Srinivas Goud, మాజీ ఎంపీటీసీ మెరుగు బాలరాజ్ గౌడ్, మాజీ ఎంపీటీసీ దూడల సిద్దయ్య గౌడ్ తదితరుల ఆధ్వర్యంలో ముమ్మర జన సమీకరణ జరుగుతున్నది. ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ గత శాసనసభ ఎన్నికల పార్టీ మేనిఫెస్టోలో జనగామ జిల్లాకు సర్దాయి సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెడతామని అధికారికంగా ప్రకటించారు. గౌడ బంధువులందరూ ఏకతాటిపై నిలిచి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సమాజంలోని బహుజనులను కూడగట్టుకుని గోల్కొండ నవాబులను ఎదిరించి నిర్మించిన కోటలు ఇప్పటికీ మన కళ్ల ముందే కనిపిస్తున్నాయి. జనగామ జిల్లాలోని రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామంలో జన్మించిన సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ సాధారణ గీత కార్మికుడు. అటువంటి సాధారణ గీత కార్మికుడు దాదాపు 3.5 శతాబ్దాల క్రితమే పాలకులను ఎదిరించి తిరగబడ్డ పులిబిడ్డ. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని మిగతా ప్రాంతాలకు చెందిన చారిత్రాత్మకమైన వ్యక్తుల కంటే చరిత్రలో బంగారు అక్షరాలతో లెక్కించదగ్గ వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో జిల్లాకు పేరు పెడతామని ప్రకటించడంతో పాటు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై ఆయన విగ్రహాలు నెలకొల్పుతామని ఇతర హామీలు ఇచ్చారు. ఆ మేరకు గౌడ బంధువులందరూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ నెల 21న జనగామలో ఒకరోజు నిరాహార దీక్ష గీత కార్మికులు, గౌడ బంధువులు చేపడుతున్నారు. దీనికి గౌడ బంధువులతో పాటు ఇతర రాజకీయ పార్టీలు, బహుజనులకు చెందిన కార్మిక సంఘాలు మద్దతు పలుకుతున్నట్లు గౌడ సంఘాల నాయకులు తెలిపారు.